రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ వట్టికూటి చిరంజీవి. నేను ఇప్పుడు ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకాపురం. మేము గత ఐదు సంవత్సరాలుగా వెదజల్లే విధానం ద్వారా వరి విత్తనాలను చల్లడం జరుగుతుంది. ఇలా వరి విత్తనాలను వెదజల్లిన పొలంలో రైతులు ముప్పై నుండి ముప్పై ఐదు రోజుల మధ్యలో యూరియాని చల్లడం జరుగుతుంది. అదేవిధంగా మన తోటి ఉన్నటువంటి రైతు కుప్ప కుక్కడపు గురవయ్య గారి మాటల్లో ఇందాం.
నమస్కారం. రైతు సోదరులకు రైతు సోదరులకు తెలియజేయనది, మేము మాది తాళమల్కాపురం గ్రామం. మాకు ఇక్కడంతా ఒకటే బిట్టు నల పది ఎకరాలు ఉన్నది. ఇందులో ఎనిమిది ఎకరాలు మేము ప్రతి సంవత్సరం కానీ డ్రమ్ము సీడర్ ద్వారా గత ఐదు సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాం. ఇది మంచి ముందుగా మేము వ్యవసాయ వ్యవసాయ దుక్కులు మే నెలలనే దుక్కులు మంచిగా చేసి మేము దుక్కులు మంచిగా ఉంచి తర్వాత వా తర్వాత మేము ఈ యొక్క డ్రమ్ము సీడర్ని సాగు చేస్తున్నాం. ఆ డ్రమ్ము సీడర్లో మేము మినిమం పది కేజీల వరకు అన్ని ఆ సీడర్లో ఉన్న అన్ని రంధ్రాలు తీసి ఈ యొక్క అన్ని బొక్కల నుంచి గింజలు వచ్చే విధంగా సాగు చేస్తున్నాం. ఇట్లా ఈ విధంగా చేసి ఫస్ట్ చేసిన తర్వాత నీళ్లు ఒకరోజు తర్వాత ఒకరోజు పట్టించి తీసి తీసివేయటం జరుగుతుంది. తర్వాత ఇరవై నాలుగు రోజులకు మేము ఈ యొక్క మందులు కలుపు మందులు పిచికారీ చేసి దాదాపు రెండు రోజుల తర్వాత ఆరనిచ్చి పూర్తిగా నీళ్లు తీసిన తర్వాత ఈ యొక్క కలుపు మందు కొట్టేసి నీళ్లు మళ్ళీ రెండు రోజుల తర్వాత నీళ్లు పెట్టడం జరుగుతుంది. ఇలా చేయడం ద్వారా మంచిగా మాకు దిగుబడులు కూడా వస్తున్నాయి. ఈరోజు నెల రోజులు, ఇప్పుడు ముప్పై రోజు ఈరోజు మేము యూరియా ఎకరానికి ఒక బ్యాగ్ చొప్పున యూరియా, అందులో ఒక పది కేజీల చొప్పున పొటాషియం యాడ్ చేయటం జరుగుతుంది. అదేవిధంగా humic acid humic acid humic యాసిడ్ని కూడా ఎకరాకు ఒక కేజీ చొప్పున చేయటం జరుగుతుంది. ఈ హ్యూమిక్ యాసిడ్ దేనికి వేస్తున్నాం అంటే, హ్యూమిక్ యాసిడ్ వల్ల ఇందులో ఈ ప్యాకెట్లో హ్యూమిక్, ఇది ఉత్కర్ష కంపెనీది హ్యూమినైజ్ నైంటీ ఎయిట్, ఇందులో వచ్చేసి potassium ninety eight percent, humic acid sixty five percent, fulvic acid zero five percent, ఈ విధంగా కొన్ని అనేక రకాల ఇందులో ఉన్నాయి. ఈ వీటి వల్ల మనం వేసే ఎరువులు మంచిగా మొక్కకు అంది మొక్క బలంగా ఎదుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం రబీ సీజన్లో ఈ యొక్క వాతావరణంలో మార్పులు వచ్చి చలి అధికంగా ఉండి మొక్క ఎదుగుదల కొంచెం లోపించుతుంది. కాబట్టి ఇలాంటి మనం వాడటం వల్ల మొక్కకు పోషకాలు అంది కొంత మంచిగా మాకు మంచి దిగుబడినిస్తుంది. ఈ విధంగా చేయటం వల్ల మాకు ఎకరానికి నలభై నుంచి నలభై ఐదు బస్తాల దిగుబడి వస్తుంది. దీన్ని మేము ప్రతి సంవత్సరం సాగు చేస్తున్నాం. కాబట్టి మీరు కూడా ఆలోచించి ఈ యొక్క మంచి యాజమాన్య పద్ధతులు పాటించడం వల్ల మీ వరి పంటలో కూడా మంచి, మీ పొలంలో కూడా మంచి దిగుబడులు వస్తాయని మేము ఆశిస్తున్నాం. Okay, thank you.
అదేవిధంగా ఇలాంటి సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Please watch for more updates. Please like and share and comment.